ఎవరు ఊహించని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీని మట్టి కరిపించి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పాలనలో దూసుకుపోతుంది. అనుభవజ్ఞులైన చంద్రబాబు నాయుడు తీసుకునే నిర్ణయాలకు pawan kalyan సంపూర్ణమైన మద్దతు తెలుపుతున్నారు. బీజేపీ ఎమ్మెల్యేలు సైతం తమదంతా ఒకే మాట ఒకే బాట అంటున్నారు. గడిచిన దాదాపు రెండు నెలల్లో చంద్రబాబు మూడు సార్లు ఢిల్లీ వెళ్లి వచ్చారు. మూడు సార్లు కేబినెట్ సమావేశాలు నిర్వహించారు. ఐదు శ్వేతపత్రాలు కూడా విడుదల చేయడం జరిగింది. ఇవన్నీ కూటమి ప్రభుత్వ పనితీరు చూపెడుతున్నాయి. అసెంబ్లీ సమావేశాల్లో రెండు శ్వేతపత్రాలను విడుదల చేసిన సందర్భంలో పవన్ వాటి వివరాలు ఆసక్తిగా విన్నారు. పలు సూచనలు కూడా చేయడం జరిగింది. రాష్ట్ర ప్రయోజనాల కోసం మీరు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా కానీ తన సంపూర్ణ మద్దతు ఉంటుంది అని పలు సందర్భాల్లో డిప్యూటీ సీఎం pawan kalyan గారు ప్రకటించడం జరిగింది. విద్యాశాఖలో పలు పథకాలకు మహనీయుల పేర్లు పెడుతున్నట్లు మంత్రి లోకేష్ ప్రకటించారు. మధ్యాహ్న భోజన పథకానికి డొక్కా సీతమ్మ పేరును పెట్టారు. దీనికి వెంటనే డిప్యూటీ సీఎం పవన్ స్పందించారు. ఆమె పేరు పెట్టడం హర్షణీయమన్నారు. సీఎం చంద్రబాబుకు అలాగే మంత్రి లోకేష్ కు అభినందనలు తెలిపారు డిప్యూటీ సీఎం pawan kalyan గారు. అదే విధంగా అన్న క్యాంటీన్లకు కొన్నిటికి డొక్కా సీతమ్మ పేరు పెట్టాలి అని పవన్ సూచించారు. దానికి సీఎం అంగీకరించారు. డిప్యూటీ సీఎం pawan kalyan గారు తన ఓఎస్డీగా కేరళలో పనిచేస్తున్న ఐఏఎస్ అధికారి కృష్ణతేజ కావాలి అని చంద్రబాబు నాయుడిని కోరారు. వెంటనే స్పందించిన బాబు ఐఏఎస్ అధికారి కృష్ణ కృష్ణతేజను డిప్యూటేషన్ పై ఆంధ్రప్రదేశ్ కు పంపాలి అని కేంద్ర ప్రభుత్వానికి సీఎం చంద్రబాబు లేఖ రాశారు. దీంతో ఆయన ఏపీ సర్వీస్ లోకి వచ్చారు. సహజంగానే ప్రత్యర్థి అధికార కూటమిలో గిల్లి కజ్జాలు పెట్టాలని చూస్తున్నారన్న విమర్శలు ఉన్నాయి. ఎన్నికల నుంచే పవన్ కు చంద్రబాబుకు వైరాన్ని పెంచాలి అని అనేక ప్రయత్నాలు వైఎస్ఆర్సీపీ చేశారన్న ఆరోపణలు వచ్చాయి. సీట్ల సర్దుబాటులో కూడా రెండు పార్టీల మధ్య గొడవలు పెట్టడానికి వైఎస్ఆర్సీపీ తీవ్ర ప్రయత్నాలు చేశాయి. కానీ pawan kalyan గారు వెనక్కి తగ్గారు. సీట్లు తక్కువ వచ్చినా సరే కానీ తీసుకున్న సీట్లన్నీ గెలవాలి అనే ఒక నిర్ణయంతో pawan kalyan గారు ముందడుగు వేసి ఇరవై ఒకటి సీట్లు మాత్రమే తీసుకున్నారు. చివరకు తను పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలవడంతో ఏకంగా దేశవ్యాప్తంగా ఇప్పుడు జనసేన పార్టీ గురించే చర్చించుకుంటున్నారు. ఏకంగా ప్రధాని నరేంద్ర మోడీ పవన్ ఒక సునామీ అంటూ అభినందించడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ మధ్య ఢిల్లీకి చంద్రబాబు నాయుడు ఒక్కరే వెళ్తున్నారు. పవన్ ను కావాలని వెంట తీసుకువెళ్లడం లేదు అని వైఎస్ఆర్సీపీ మళ్ళీ ఇద్దరి మధ్య గొడవలు పెట్టే ప్రయత్నాలు చేస్తున్నాయి. కానీ ప్రభుత్వం మాత్రం అలాంటివి పట్టించుకోకుండా కేవలం రాష్ట్ర అభివృద్ధిపైనే ఫోకస్ చేయడం జరిగింది.